బాహుబలి సినిమా తర్వాత డార్లింగ్ prabhas రేంజ్ పెరిగిపోయింది. ఆ మూవీ తర్వాత ఆయన చేసినవన్నీ పాన్ ఇండియా సినిమాలే. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ వంటి చిత్రాలన్నీ పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ అయ్యాయి. సినిమా రిజల్ట్తో పని లేకుండా prabhas క్రేజ్ అంతకంతకు పెరుగుతూనే ఉంది. ఈ క్రమంలో ప్రస్తుతం prabhas నటిస్తున్న salaar సినిమా మీద భారీ ఎత్తున అంచనాలు నెలకొన్నాయి. కేజీఎఫ్ మూవీతో దేశాన్ని అల్లాడించిన prashanth neel దర్శకత్వంలో పాన్ ఇండియా స్టార్ prabhas హీరోగా అగ్ర నటీనటులతో తెరకెక్కుతున్న ఈ cinema first part Salaar cease fire December 22వ తేదీన తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో పాన్ ఇండియా లెవెల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. salaar సినిమా విడుదలకు కనీసం 10 రోజుల సమయం కూడా లేదు. ఇప్పటి వరకు కేవలం ట్రైలర్ మాత్రమే విడుదల చేశారు. ప్రమోషన్ కార్యక్రమాల హడావుడి ఎక్కడా కనిపించట్లేదు. వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల కాబోయే సినిమాలు కూడా ఇప్పటి నుంచే ప్రమోషన్స్ ప్రారంభిస్తే మరో వారం రోజుల్లో ప్రేక్షకుల ముందుకు వచ్చే salaar మూవీకి సంబంధించి అలాంటివేం కనిపించడం లేదు. ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా లేదనే టాక్ వినిపిస్తోంది. సినిమా విడుదలకు ముందు మరో ట్రైలర్ మాత్రమే విడుదల చేస్తారని తెలుస్తోంది. ప్రమోషన్స్, ప్రీ రిలీజ్ ఈవెంట్ లేకుండా సినిమా విడుదల చేస్తే ఆ ప్రభావం సినిమా కలెక్షన్స్ మీద పడుతుందని అంటున్నారు నిపుణులు. అదే జరిగితే prabhas మించిన స్టార్ లేడు. ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా salaar సినిమా విడుదల కానున్న నేపథ్యంలో Salaar movie first day collections cinema విజయాన్ని నిర్దేశిస్తాయి అంటున్నారు ట్రేడ్ నిపుణులు. salaar సినిమా తొలి రోజు కలెక్షన్స్ కనుక RRR రికార్డును బ్రేక్ చేసిన, సమం చేసిన salaar బ్లాక్ బస్టర్ హిట్ అని prabhas క్రేజ్ మాత్రమే అందుకు కారణం అవుతుంది తప్ప ఇంకేమీ కాదని అంటున్నారు నిపుణులు. అదే జరిగితే ఓపెనింగ్స్లో prabhasని మించిన స్టార్ లేనట్టే అంటున్నారు. ఎందుకంటే RRR cinema విడుదల సందర్భంగా ప్రమోషన్స్ కోసం రాజమౌళి, ఎన్టీఆర్, రామ్ చరణ్ దేశవ్యాప్తంగా తిరిగారు. ఎన్నో ఇంటర్వ్యూలు, ప్రీ రిలీజ్ కార్యక్రమాలు నిర్వహించి సినిమా మీద బజ్ను క్రియేట్ చేశారు. మరి salaar విషయానికి వస్తే ప్రమోషన్స్ లేవు. ట్రైలర్ సైతం సినిమా స్టోరీ ఏంటో రివీల్ చేసింది. అసలు విడుదలకు ముందు salaar మీద బజ్ క్రియేట్ అయ్యేలా prabhas కానీ మూవీ టీం కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. జస్ట్ షూటింగ్ కంప్లీట్ చేసుకుని అలా నేరుగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. వారి తీరు చూస్తే మిర్చి సినిమాలో చెప్పినట్లు హ్యాంగర్కున్న షర్టు వేసుకొని వచ్చి కొట్టేయచ్చు అన్నంత ధీమాగా ఉన్నారనిపిస్తోంది. మరి అది స్టోరీ మీద నమ్మకమా లేక prashanth నిలిచిన ధైర్యమా అర్థం కావట్లేదు. కానీ డార్లింగ్ prabhas మాత్రం కూల్గా బాక్స్ ఆఫీస్ వద్దకు వచ్చి డిటిఎస్ మోత మోగించబోతున్నాడని అంటున్నారు అభిమానులు. మరి salaar రిజల్ట్ ఎలా ఉండబోతోంది, prabhas మీద ఫ్యాన్స్ పెట్టుకున్న నమ్మకమే నిజమవుతుందా అనే విషయాలు తెలియాలంటే మరి 9 రోజులు వెయిట్ చేయాల్సిందే.